Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఈ పులి గాండ్రింపు విన్నారు కదా, ఎంత భయంకరంగా ఉంది. రోడ్డుపై దూసుకు వచ్చి వచ్చిపోయే జనాలను భయపెడుతోంది, దాడికి ప్రయత్నాలు చేస్తోంది. ఎస్, ఈ సంఘటన మహారాష్ట్రలో జరిగింది. మహారాష్ట్రలోని చంద్రాపూర్ keslaghat దగ్గర ఈ సంఘటన జరిగింది. జనాలు అటువైపుగా రోడ్డుపై వచ్చిపోతున్నారు, కార్లు వెళ్తున్నాయి, బైకులు అన్నీ వస్తున్నాయి పోతున్నాయి. రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. సడన్గా దూసుకు వచ్చింది ఓ పెద్ద పులి. అవును, పెద్ద పులి ఆ రోడ్డుపై టెర్రర్ క్రియేట్ చేసింది. వచ్చి పోయే వారిపై దాడికి యత్నం చేసింది. ద్విచక్ర వాహనదారులను భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసింది. కార్లపై దాడికి యత్నం చేసింది. ఈ పెద్ద పులి దృశ్యాలు అటుగా కారులో వెళ్తున్న కొందరు షూట్ చేశారు. ఎంత భయంకరంగా ఉందంటే పెద్ద పులి ఆ రోడ్డుపై టెర్రర్ క్రియేట్ చేసింది, అలజడి రేపింది. చంద్రాపూర్ ఏరియాలో పులులు ఎక్కువే. అటువైపు ఆ ఏరియాలో పులులు తిరుగుతుంటాయి. కానీ ఆ రోడ్డుపై జరిగిన ఈ సంఘటన భయాందోళనకు కారణమైంది. అటవీ శాఖ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. వస్తున్న సమాచారం ప్రకారం అది ఆడపులి అట. అక్కడ దాని క్యబ్స్ అంటే దాని పిల్లలు అక్కడ ఉన్నాయట. ఆ పిల్లలకు మనుషులు ఏమైనా హాని చేస్తారా అన్న భయంతో అది రోడ్డుపై టెర్రర్ క్రియేట్ చేస్తుంది, వచ్చిపోయే వాళ్ళను భయపెడుతుంది. అయితే ఈ దాడి ప్రయత్నంలో ఎవరు మరణించకున్నా చాలామంది భయభ్రాంతులకు గురయ్యారు. ఆ రోడ్డు అంటే ఇప్పుడు భయపడుతున్నారు. పులి ఉంటే ఎవరికైనా భయమే కదా. ఆ రోడ్డుపై వెళ్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండక తప్పదు. పైగా ఆడపులి, దానికి కబ్స్ ఉన్నాయి, పిల్లలున్నాయి. అలాంటి టైంలో ఆ పులి ఉగ్ర రూపంలోనే ఉంటుంది. తన పిల్లలకు ఏమైనా హాని చేస్తారేమోనని పులి భయపడుతూనే ఉంటుంది. అలా భయపడుతూనే జనాలను భయపెడుతుంది. మనం జాగ్రత్తగా ఉండక తప్పదు.